హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి నెలలో రాబోయే పుష్యమాస పౌర్ణమి గురించి అయితే తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. హిందువులందరూ కూడా పౌర్ణమి తిథికి విశేషమైన ప్రాధాన్యతను ఇస్తారు. ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజును చాలా పవిత్రంగా భావిస్తారు. పౌర్ణమి రోజున చేసే పూజలు, దానాలు సైతం విశేషంగా భావిస్తారు. పౌర్ణమి తిథి రోజు ఆచరించే పూజలు జీవితంలో సానుకూల మార్పులు తీసుకొస్తుందని నమ్ముతారు. పౌర్ణమి రోజున చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. పౌర్ణమి రోజున ఆచరించే పవిత్ర స్నానం, సత్యనారాయణ స్వామి పూజ, లక్ష్మీ పూజ, ఉపవాసాలు ఇవన్నీ కూడా మన అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని చాలామంది చాలా గట్టిగా నమ్ముతారు. ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనకు ఈసారి శనివారం అయితే వచ్చిందండి. ఈ పుష్యమాసం అంటేనే శనిదేవుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున శని భగవానుడికి నల్ల నువ్వుల నూనెతో తైలాభిషేకాన్ని చేయించుకోవడం, నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు చేయడం, నవగ్రహాల దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేయడం, అలాగే బ్రాహ్మణులకు ఈరోజు నల్ల నువ్వుల్ని దానంగా ఇవ్వడం, పేదవాళ్ళకి అన్నదానాన్ని కానీ వస్త్రదానాన్ని కానీ చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితాలను అయితే ఈరోజు మనం పొందవచ్చండి. అంటే శని బాధలతో బాధపడేవారు, అలాగే దానితో పాటు ఈ రోజున పేదవాళ్ళకి కానీ లేదంటే ఎవరికైనా బ్రాహ్మణులకు కాను మనము వస్త్రదానం కానీ అన్నదానాన్ని కానీ చేయడం అనేది చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రోజున మనకు బెల్లాన్ని కూడా దానం చేస్తే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున మనము ఎలాగో పౌర్ణమి కాబట్టి కుదిరిన వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవడం కానీ, ఎక్కడైనా సరే దేవాలయాలలో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే అక్కడైనా సరే మనము పాల్గొనవచ్చండి. లేదు అంటే కనుక మన ఇంటిలోనే సత్యనారాయణ స్వామి వ్రత కథలు చదువుకొని స్వామివారికి ఏదైనా సరే బెల్లంతో చేసినటువంటి కేసరిని నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకున్నా సరిపోతుంది. ఇంతకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తేదీ శనివారం రోజునైతే వచ్చిందండి. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.